ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీర్వాదాలతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు SaiBaba గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఈ టెస్ట్లో పాస్ అయితే నీవు 7 రోజుల్లో నీ జీవితంలో అద్భుతాన్ని చూస్తావు అని SaiBaba గారు చెప్తున్నారు. SaiBaba గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? SaiBaba గారు ఏమిటి ఆ పరీక్ష అని చెప్తున్నారు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకోవాలంటే మనం వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింత మంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇందులోని ముఖ్యమైన అంశాలను మీరు తెలుసుకోవాలి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. నీవు ఎదుర్కొంటున్నది బాబా పరీక్ష తల్లి. నీ జీవితం ఇంత కష్టాల మధ్య పోతుంది కదా. ఎంత నీవు ప్రార్థించినా, ఎంత వేచి ఉన్నా ఒక్క ఊపిరి పట్టించట్లేదు కదా. మనం అనుకునే దారి మారిపోయినప్పుడు, మనం చూసే వెలుగు కనపడిపోయినప్పుడు, అప్పుడు బాబా మనల్ని పరీక్షిస్తున్నారు. నీ సహనం, నమ్మకం, స్థిరత అన్నిటినీ పరీక్షిస్తున్నారు. ఇది ఒక స్పిరిచువల్ టెస్ట్ తల్లి. గడియారం కాకపోతేనేం, శబ్దించని గడియారం కూడా సరిగ్గా సమయం చూపుతుంది. అలాగే బాబా నీకు కనిపించకపోవచ్చు, కానీ ప్రతి క్షణం నీ వెంట ఉన్నారు. ఈ క్షణం బాబా ఇచ్చిన పరీక్ష ప్రారంభమైంది. ఈ పరీక్ష ఎందుకు వస్తుంది, ఎందుకు ఇలా జరుగుతోందో నీకు అర్థం కావడం లేదు కదా తల్లి. మనల్ని ఎదుటి వాళ్లకు అర్థం కాకుండా చేసే పరిస్థితుల్లో పడేస్తారు బాబా. ఎందుకంటే ఈ పరీక్ష మన ప్రాణాల్ని కాదు, మన విశ్వాసాన్ని పరీక్షిస్తుంది. నువ్వు బాబా మీద నమ్మకాన్ని కలిగించి నిలబడగలవా? నీ కళ్ళల్లో నీళ్లు ఉన్నా గుండెల్లో నమ్మకం ఉంటే అదే విజయం తల్లి. మనం ఎంత చిన్న వాళ్ళమైనా బాబా ముందు గొప్ప వాళ్ళవుతాం, ఒకే ఒక్క నమ్మకంతో. బాబా మాట నీ సహనం చూసే వేళ ఇది. ఒక శిష్యుడు బాబా చెంతకి వచ్చాడు. బాబా, ఎందుకు నా ప్రార్థనలు వింటున్నట్లుండవు అని అడిగాడు. అప్పుడు బాబా ముందుగా నవ్వి అన్నాడు, నీవు అడిగినది ఇప్పుడే ఇవ్వగలను, కానీ నీవు దానికి సిద్ధంగా ఉన్నావా తల్లి? నేను చూస్తున్నది నీ కోరిక కాదు, నీ సహనం. అలా బాబా మాటలు మన హృదయంలో దాగాలి తల్లి. నీవు ఇప్పుడే కావాలని అడుగుతున్నది బాబా క్షణాన్ని చూసి ఇవ్వాలని చూస్తారు. ఈ పరీక్షల్లో పాస్ అవ్వడమే నిజమైన భక్తి. బాబా మీద నమ్మకంతో ఎదురు చూసే ప్రతి నిమిషం నీకు విజయం తెస్తుంది. ఈ పరీక్షల్లో పాస్ అయ్యే వాళ్ళకి బాబా ఒక గుర్తింపు ఇస్తారు. అది డబ్బు కాదు, 10 మంది ముందు గౌరవం కాదు, అది నీ మనసు నిండిన ఆనందం, నీ హృదయం తడిచిన కృతజ్ఞత. బాబా పరీక్ష అనేది మనలోని శక్తిని బయటకు తీయడానికి. అందుకే నువ్వు గెలిచినప్పుడు నువ్వే ఆశ్చర్యపోతావు తల్లి. నేను ఉన్నా తల్లి అనే బాబా గలం వినిపిస్తుంది. అవును తల్లి, కొన్నిసార్లు మనం ఎంత గట్టిగా ఏడ్చినా, మన మనసు ఎంతగా బద్దలైనా ఏ ఒక్కరు మన మాట వినరు. కానీ అప్పుడు బాబా మన హృదయాన్ని మాత్రమే కాకుండా మన అర్థం కాని నిశ్శబ్దాన్ని వింటారు. నీలో నీవే ఓదార్చుకునే సమయం వచ్చిందంటే అది బాబా నీకు దగ్గరగా ఉన్న సమయం. ఈ పరీక్షల్లో పాస్ అయ్యే వాళ్ళకు బాబా దగ్గరగా ఉంటారు. ఈరోజు నీవు పడుతున్న బాధ రేపటి విజయం. నీకు ఈరోజు ఎదురవుతున్న ఈ నిర్లక్ష్యం, అవమానం, అసహనం అన్నీ తాత్కాలికం తల్లి. ఇవే నీకు బాబా ఇచ్చిన లాభాన్ని అర్థం చేసుకునే మార్గం అవుతాయి. ఇవే బాబా నీ జీవితాన్ని మార్చే కారణమవుతాయి. రేపు నీవు ఈరోజు బాధని గుర్తు చేసుకొని బాబా నాకు చూపించిన మార్గం అది అని చెప్పుకుంటావు. ఒక్క 7 రోజులు తల్లి, నీవు పాస్ అయితే బాబా నీ జీవితానికి కొత్త అధ్యాయం రాస్తారు. ఇప్పుడు మనం రియల్ లైఫ్ మిరాకిల్ స్టోరీని విందాం. ఒక అమ్మాయి ఇంట్లో సమస్యలు, ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు అన్నీ ఎదుర్కొంటూ బాబాను రోజు ప్రార్థించేది. ఒకరోజు తనకు ఉద్యోగం రాలేదని ఏడుస్తూ బాబా ఫోటో ముందు, నువ్వు నన్ను పరీక్షిస్తుంటే నేను పాస్ అవుతానని నమ్ము బాబా అన్నది. తల్లి, 7 రోజుల్లో ఆమెకు ఊహించని చోట ఉద్యోగం వచ్చింది. అప్పులన్నీ తీరిపోయాయి. ఇది మిరాకిల్ కాదు తల్లి, ఇది బాబా టెస్ట్లో పాస్ అయిన వాళ్ళకు ఇచ్చే శ్రద్ధ. తల్లి, నువ్వు నా పిలుపుని వినగలవా అని సాయిబాబా గారు అంటున్నారు. బాబా సంకేతం గురుపౌర్ణమి దగ్గర పడుతోంది తల్లి. ఈరోజు ఒక్కసారి నీవు నీ హృదయంతో బాబాని పిలిస్తే ఆయనే నీకు సంకేతం ఇస్తారు. ఒక ఫోన్, ఒక మాట, ఒక పత్రిక, ఒక కల, ఏ రూపంలో అయినా బాబా నీకు నిదర్శనం చూపిస్తారు. కానీ ఆ సందేశం విన్నప్పుడు 10 సార్లు ఆలోచించకు, నమ్మి ముందుకు పో. ఎందుకంటే అది బాబా ఇచ్చిన గ్రీన్ సిగ్నల్. ఈ వీడియో చూడడం కూడా బాబా సంకేతమే తల్లి. నువ్వు ఇప్పుడే ఈ వీడియో చూస్తున్నావంటే అది ఒక్క కోఇన్సిడెన్స్ కాదు, అది బాబా నీకు పంపిన సంకేతం. ఈ మాటలు వినడం నీకు అర్థమయ్యేలా చేశారు. ఎందుకంటే నీలో ఆ విశ్వాసం, ఆ శక్తి ఉంది అని బాబా గమనించారు. ఈ 7 రోజులు నీకు మార్పు తీసుకురావడానికి మొదలవుతుంది తల్లి. నీవు ఆ మార్పుకు సిద్ధంగా ఉండాలి. బాబా పరీక్ష తల్లిని పరీక్షించదు, శక్తిని బయటకు తీస్తుంది. మాట చివరికి వచ్చాం తల్లి. ఒక్క మాట గుర్తుపెట్టుకో, SaiBabaTest నిన్ను కింద పడేయడం కోసం కాదు తల్లి, నిన్ను పైకి ఎత్తడం కోసం. నీలోని నమ్మకాన్ని, విశ్వాసాన్ని, గంభీరతను బయటకు తీసే ప్రయత్నం మాత్రమే. ఈ పరీక్షలలో నీవు పాస్ అయితే 7 రోజుల్లో బాబా నీ జీవితంలో మిరాకిల్ చూపించకుండా ఉండలేరు. అందుకే బాబా నిన్ను చూస్తున్నారు తల్లి. ప్రశ్నించకుండా నమ్మి ఎదురు చూడు. నీవు నిలబడితే జీవితం ముందుకు వెళుతుంది. ఈరోజు నీ జీవితంలో కష్టాలు ఎక్కువైతే అర్థం చేసుకో తల్లి, బాబా నీకు పరీక్ష ఇస్తున్నారు. ఈ వీడియోలో మీకోసం SaiBaba ఒక శక్తివంతమైన సందేశాన్ని ఇచ్చారు. ఇది మీకోసం, ఇది మీ మార్పుకు నాంది తల్లి. విన్నారుగా ఈరోజు SaiBaba గారు మనకిస్తున్న సందేశాన్ని. మీరు కూడా ఈ టెస్ట్లో పాస్ అయ్యి 7 రోజుల్లో మీ జీవితంలో అద్భుతమైన మార్పులు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.